ఒకసారి పెళ్లి జరిగిందంటే చాలు, ఆ మరుక్షణం నుంచి దంపతుల జీవితంలోకి మూడో వ్యక్తి ఎంట్రీ ఇవ్వడానికి వీల్లేదు. భార్య మనసులో భర్త ఉండిపోవాలి. అదేవిధంగా భర్త భార్య మెడలో తాళి కట్టిన తర్వాత పరాయి మహిళ వైపు తలెత్తి కూడా చూడొద్దు. ఇది మన వివాహ వ్యవస్థ. అయితే అప్పుడప్పుడు ఈ వివాహ వ్యవస్థలో వింతలు చోటు చేసుకుని అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. తాజాగా ఓ వ్యక్తి ఇద్దరు యువతుల్ని ప్రేమించాడు. వాళ్ళిద్దరికీ తన మనసులో సమానంగా స్థానం ఇచ్చాడు. ఒకరిని వదిలి ఇంకొకరిని పెళ్లి చేసుకోలేకపోయాడు. దీంతో ఏం చేయాలన్న డైలమాలో పడ్డాడు. ఇక ముసుగులో గుద్దులాట ఎందుకని ఇద్దరు ప్రియురాలకు మ్యాటర్ చెప్పేశాడు. వాళ్లను కన్విన్స్ చేశాడు. సీన్ కట్ చేస్తే ఏం జరిగిందో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఇక అతడి ప్లాన్ వర్కౌట్ అవ్వడాన్ని చూసి పురుష ప్రపంచమే జలస్ ఫీల్ అవుతోంది. ఇంతకీ ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే let's watch. కర్ణాటకలోని చిత్రదుర్గలో అరుదైన వింత వివాహం ఇప్పుడు అందర్నీ ఆశ్చర్యానికి గురి చేయడంతో పాటు సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. ఎందుకంటే ఒక యువకుడు తాను ప్రేమించిన ఇద్దరు యువతుల్ని ఒకేసారి ఒకే వేదికపై పెళ్లి చేసుకుని చర్చనీయాంశంగా మారాడు. ఇక కుటుంబ సభ్యులు పూర్తి అంగీకారంతో ఈ వివాహం జరగడం మరో విశేషం. ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే చిత్రదుర్గ పట్టణంలోని జేజేహట్టి కాలనీకి చెందిన వసీం షేక్ అనే 28 ఏళ్ల యువకుడు ఇద్దరు యువతులతో ప్రేమాయణం సాగించాడు. 13 ఏళ్ల క్రితం గోవాలో అతడు పనిచేస్తున్నప్పుడు షిఫా అనే యువతితో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. వాళ్ళిద్దరి లవ్ స్టోరీ నడుస్తూ ఉండగానే 7 ఏళ్ల క్రితం చిత్రదుర్గకు చెందిన జన్నత్ అనే యువతితో వసీంకు పరిచయమైంది. ఆమెతో కూడా వసీం ప్రేమలో పడ్డాడు. అయితే ఇద్దరినీ ఇష్టపడిన వసీం ఎవ్వర్నీ వదులుకోలేకపోయాడు. దీంతో ఇద్దరినీ పెళ్లి చేసుకోవాలని సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. తన మనసులోని మాటను ఇద్దరు ప్రియురాలకు చెప్పాడు. దీంతో ముందుగా అతని జీవితంలో సునామీ వచ్చినా నెమ్మదిగా వసీం ఇంటెన్షన్ని ఇద్దరు ప్రియురాళ్ళు అర్థం చేసుకున్నారు. తరువాత ఈ వ్యవహారం కాస్త ముగ్గురి కుటుంబాలకు చేరింది. కుటుంబ సభ్యులకు తెలియజేశాడు. మొదట అందరూ ఆశ్చర్యపోయినా ఆ తర్వాత మూడు కుటుంబాల పెద్దలు కూర్చొని చర్చించుకుని ఈ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో బంధుమిత్రుల సమక్షంలో వసీం షేక్, షిఫా, జన్నత్లను ఒకే వేదికపై ఘనంగా వివాహం చేసుకున్నాడు. అయితే స్థానికంగా ఈ పెళ్లి హాట్ టాపిక్ గా మారింది. ఒకే వేదికపై ఇద్దరినీ పెళ్లి చేసుకున్న పెళ్లి కొడుకును చూడ్డానికి చాలా మంది వచ్చారు. వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో అరుదైన పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చాలా డేరింగ్ డెసిషన్ తీసుకున్న పెళ్లి కొడుకు వసీం షేక్ మాత్రం షిఫా, జన్నత్ ఇద్దరిపై తనకున్నది స్వచ్ఛమైన ప్రేమని, అందుకే ఇద్దరినీ పెళ్లి చేసుకున్నానని అన్నాడు. అదేవిధంగా తమ వివాహాన్ని కూడా ఎవరూ వ్యతిరేకించలేదని చెబుతున్నాడు. మరి ఇద్దరు ప్రియురాలను ఒకే వేదికపై పెళ్లి చేసుకున్న ఈ పెళ్లి కొడుకు భవిష్యత్ ఏంటోనని నెటిజన్లు కమెంట్స్ పెడుతున్నారు.